Hello guys, this is Premchand icon. Welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే ఒకటి అది చాలా బాధాకరమైనది అండ్ అలాగే ఇటువంటి బాధ ఇంకా ఏ ఆడపిల్ల కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఇటువంటి మంచి మంచి information వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా కష్టపడుతున్నా, కొంచెం సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నా ఛానల్లో కామెడీ వీడియోస్ అండ్ అలాగే అప్పుడప్పుడు ఇట్లా information వీడియోస్, అప్పుడప్పుడు మోటివేషనల్ వీడియోస్ కూడా చేస్తుంటా. మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఆలస్యం చేయకుండా అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇది జరిగింది ఎక్కడంటే వరంగల్లో జరిగింది. సో ఒక అమ్మాయి సో ఆమె ఎంతో కష్టపడి కానిస్టేబుల్ జాబ్ తెచ్చుకుందట. సో తెచ్చుకున్న తర్వాత ఒక పర్సన్ తోటి అప్పటికి ఆమె లవ్లో ఉన్నదట. సో ఉన్న తర్వాత I mean ఎట్లా అంటే 1 year 2 year 1 year 2 years నుంచి లవ్లో ఉన్నదట. సో ఉన్న తర్వాత ఇక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, సో ఈ పర్సనే ఉన్న తర్వాత అయితే ఈమెకు కానిస్టేబుల్ జాబ్ వచ్చిందట. జాబ్ వచ్చిన తర్వాత అయితే జనరల్గా ఫోన్ మాట్లాడుకుంటారు కదా లవర్స్ అన్నప్పుడు. సో అట్లా ఎవరైతే అబ్బాయి ఉంటాడు కదా, ఆమె ఏమన్నాడట అంటే కొంచెం ఇట్లా వేధించిండట. లైక్ ఎట్లా అంటే డ్యూటీలో ఉన్నప్పటికీ కూడా ఇట్లా వీడియో కాల్ చేయమని లేకపోతే అట్లా ఇట్లా ఇబ్బంది పెట్టిండట. డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడం వీలు కాదు కదా. సో అట్లా ఆమెను అనేక విధంగా కొంచెం ఇబ్బంది పెట్టిండట. ఇబ్బంది పెడితే సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఈ అబ్బాయి అద్దని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పారట. సో ఈమె కూడా అతనికి దూరం ఉందాం అనుకుందట. అయినప్పటికీ కూడా సో ఈయన ఏం చేసినట అంటే సో వీళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే సంబంధం చూసిరట. చూసిన తర్వాత ఎవరైతే ఫస్ట్ పర్సన్ ఉంటాడు కదా, ఆ ఫస్ట్ పర్సన్ మొత్తం ఈమె గురించి నెగిటివ్ చెప్పిండట. ఎవరైతే సెకండ్ చేసుకున్న పర్సన్ ఉంటాడు కదా, సో వీళ్ళ ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం ఆ ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్కి నెగిటివ్ చెప్పిండట మొత్తం. చెప్తే సో ఎవరైతే సెకండ్ పర్సన్ ఉంటాడో అయినా కూడా ఈమెను టార్చర్ పెట్టిండట. లైక్ ఎట్లా అంటే కట్నం ఎక్కువ ఇవ్వు లేకపోతే నిన్ను పెళ్లి చేసుకోని అని చెప్పేసి అయినా కూడా వేధింపులు స్టార్ట్ చేసిండట. సో మొత్తానికి ఇద్దరు కలిసి ఈమెను టార్చర్ చేసిరట. ఫస్ట్ పర్సన్ టార్చర్ చేసిండు, సెకండ్ పర్సన్ కూడా ఇద్దరు కలిసి ఈమెను టార్చర్ చేసిరట. చేస్తే సో ఇంతగానం టార్చర్ చేస్తారు ఎందుకు ఇక నేను బ్రతికి వేస్తా అని చెప్పేసి ఆమె చనిపోవాలనే ఆలోచన తెచ్చుకుంది. ఎందుకంటే ఇద్దరు ఒకసారి టార్గెట్ వేస్తే ఒక ఆడపిల్ల తట్టుకోదు కదా. సో ఆమెను పాపం ఘోరంగా టార్చర్ చేసారట. సెకండ్ పర్సన్ ఏమో కట్నం ఎక్కువ ఇవ్వు, లేకపోతే నిన్ను పెళ్లి చేసుకోని అని చెప్పేసి సెకండ్ పర్సన్ టార్చర్ చేసినట. ఫస్ట్ పర్సన్ ఏమో సో అతను కూడా ఏం నెగిటివ్ అన్నాడో తెలియదు. సో ఇద్దరు కలిసి టార్చర్ చేయడం వల్ల పాపం ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది. అంటే ఆమె కొంచెం ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి సో డిపార్ట్మెంట్ సహాయంతో అసలు ఆమె ఇలా పని చేయొచ్చు, కానీ కాకపోతే ఆమెకు పాపం ఏమనిపించిందేమో. సో ఆమె ఏఆర్ కానిస్టేబుల్ జాబ్ వచ్చిందట. సో జాబ్ వచ్చిన తర్వాత ఇట్లా జరిగింది. ఇది జరిగింది వరంగల్లో జరిగింది, వరంగల్ డిస్టిక్ అట. వరంగల్లో ఇంకేదో ఊరు ఉంటుంది, బట్ ఊరు నాకు ఐడియా లేదు. సో జరిగింది మాత్రం వరంగల్లో. అండ్ అలాగే ఈమె కూడా సో వరంగల్ పోలీస్ స్టేషన్లో ఈమె విధులు నిర్వహిస్తుందట. సో ఇట్లా సిచ్యువేషన్ జరిగింది. అంటే ఈ రోజుల్లో అబ్బాయిలు కూడా అట్లా వేధించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అమ్మాయి నచ్చకపోతే లేకపోతే ఇంకేమైనా జరిగితే దూరం ఉండాలి, కానీ బట్ ఒక ఆడపిల్ల ప్రాణం తీయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక అబ్బాయి అనేవాడు 100 తప్పులు జరిగినా కూడా ధైర్యంగా తిరగలుగుతాడు, కానీ అమ్మాయి అట్లా ఉండదు కదా, వాళ్ళు ధైర్యంగా తిరగలేరు. ఒక్క తప్పు జరిగినా కూడా అసలు చనిపోవాలని ఆలోచన కూడా కొంతమంది తెచ్చుకుంటారు అట్లా. సో ఎందుకంటే అమ్మాయిల మనసు చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి టార్చర్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సో ఓకే, ఇది information. సో మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అసలు ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కూడా చెప్పండి, ఒక చిన్న లైక్ వేయండి. మళ్ళీ కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thanks for watching.